హలో అండి, ఈరోజు నేను గుత్తి వంకాయ చేస్తున్నా అన్నాను కదా. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో పసుపు, ఉప్పు వేసుకుని వాటర్ వాటర్లో వేసుకుని ఉంచుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత గుత్తి వంకాయ నాలుగు భాగాలుగా కట్ చేసుకుని ఆ వాటర్లో వేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే ఆ వంకాయ అనేది నల్లబడకుండా ఉంటుంది, వగర రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత మనం మసాలా కోసం మిక్సీ జార్లో కొన్ని ఉల్లిపాయలు, కొన్ని కొన్ని అల్లం, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే దానిలో నేను చూపించిన విధంగా మసాలాలు వేసుకోవాలండి. రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచి వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ధనియాలు కూడా వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని దానిలో సరిపడా కారం, ఉప్పు, పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని మనం గుత్తి వంకాయలు లోపలికి పెట్టి పట్టించి మసాలా అంతా ముక్కలకి పట్టేలా ఉంచుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికోసం, ఆయిల్ వేసుకుని వంకాయల్ని కదపకుండా దానిలో చక్కగా అమర్చుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు కుక్ చేయాలి. తర్వాత మనం మిగిలిన పేస్ట్ అయితే ఉందో అది దానిపైన వేసేసుకుని పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా దానిపైన పేస్ట్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి ఒక పది నిమిషాలు. సో అలా రెండు వైపులా కుక్ చేసుకోవాలండి. పీస్ని తిప్పుతూ ఉండాలన్నమాట. కొంచెం జాగ్రత్తగా తిప్పాలి, లేకపోతే విడిపోతుంది. ఇలా పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు ఏంటంటే కొంచెం చాలా కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఈ రెసిపీ అనేది చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe the channel and thank you so much for watching the video. Thanks for the support.